ఈరోజు మనం దేశంలో పెరుగుతున్నటువంటి నియంతృత్వం గురించి మాట్లాడుకోవాల్సి ఉంది. మొన్న అంటే మన ఆంధ్ర లేకపోతే తెలంగాణలో వరంగల్లో సమూహ అనేటటువంటి పేరుతో కొందరు రచయితలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రచయితలు, కవులు వాళ్ళందరూ సమావేశమైనప్పుడు అక్కడ వాళ్ళ అభిప్రాయాలు నచ్చక కొంతమంది వాళ్ళ మీద భౌతికంగా దాడి చేయడం అనేది జరిగింది. అది కొన్ని హిందూ సంస్థలు చేసాయని వస్తుంది. ఇవి మంచిది కాదు. ఇలాంటి భౌతికమైన దాడులు అనేవి కాకుండా అధ్యయనం లేకపోతే గ్రంథ రచన ద్వారా ఎవరి భావాలైనా మరొకరు ఎదుర్కోవడం బాగుంటుంది. ఇలాంటి దాడులు అనేవి మంచివి కావు. సరే, ఇప్పుడు మనము ఇలాంటి పరిస్థితి అసలు మనము ఒక విషయం ఏంటంటే ఈ నియంతృత్వం, నియంతృత్వ పోకడలు ఎందుకు పెరుగుతున్నాయి, అది భారతదేశం అంతా పెరుగుతున్నాయని అందరూ కూడా గగ్గోలు పెడుతున్నారు. ధృవరాత్రి ఆయన వీడియోలు చేస్తున్నాడు. మొత్తం అసలు భారతదేశమే నియంతృత్వంలోకి జారుకుంటోంది అనేటటువంటి వాదనలు అన్ని చోట్ల వినిపిస్తూ ఉన్నాయి. ఇంకా భారతదేశంలో ఎలక్షన్స్ ఏ ముందు ముందు ఉండకపోవచ్చు అనే భయాలు కూడా కలుగుతున్నాయి. అయితే విషయం ఏంటంటే ఎలక్షన్స్ జరగకపోతే ఏమైంది అనేవాళ్ళు ఉండొచ్చు. ఎన్నికలు జరగకపోతే అలా అంటారా ఎవరైనా? ఎన్నికలు జరగకపోతే ఏమిటి, ఒకే ఎవరో ఒకళ్ళు రాజులాగో లేకపోతే నియంతలాగో పరిపాలిస్తే డెవలప్మెంట్ జరుగుతుందా అని అనవచ్చు. కానీ అలా జరుగుతుందని నమ్మిన కాలం లేకపోతే అలాంటి పరిస్థితులు ఉన్నాయి. కొంతమంది జనాల్లో అటువంటి నియంతృత్వ పోకడల పట్ల భక్తి అనేది మరి కొత్త విషయం ఏమి కాదు. మనం హిట్లర్ని చూసాము, ముస్సోలినిని చూసాము, స్టాలిన్ని చూసాము. ఈ భావాలు వేరైనప్పటికీ ఒకే ఒకే ఒక వ్యక్తి నియంతృత్వంతో మరొక ప్రత్యర్థి లేకుండా పరిపాలించటం అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్న విషయమే. అయితే భారతదేశం కూడా అలాగే జరుగుతుందా అనే భయాలు ఈ మధ్య పట్టుకున్నాయి. అంటే ఒక రకమైనటువంటి హిందుత్వ అనేది ఒక నియంతృత్వంగా మారుతుందా, హిందుత్వ రాజ్యంగా మారిపోతుందా భారతదేశం? ఎంతో వైవిధ్యం కలిగిన విభిన్న మతాలు, సంస్కృతులు కలిగినటువంటి భారతదేశం హిందూ రాజ్యంగా మారిపోతుందా అనే భయము, అదే ఒక నియంతృత్వ రాజ్యంగా మారుతుందనే భయము మొదలైంది. ఇలా మొదలవడానికి వివిధ వ్యవస్థలన్నీ బలహీన పడిపోతూ ఉండటము, అన్నీ కూడా ప్రభుత్వం గుప్పిట్లోకి, కేంద్రం గుప్పిట్లోకి వెళ్ళిపోతున్నాయని భయం కూడా కారణం. అయితే ఇది మనము ఇందిరాగాంధీ ఎమర్జెన్సీని చూసాం పాత గత కాలంలో. ఆమె మొత్తంగా నియంతృత్వాన్ని డైరెక్ట్గానే అప్లై చేశారు ఎమర్జెన్సీ ప్రకటించి. అయితే అది ఒక రకంగా లెఫ్ట్ నియంతృత్వం లేకపోతే అనొచ్చు. అంటే లెఫ్ట్ అని అనలేము, అంటే ఆమె ఏమి లెఫ్ట్ అని ఒప్పుకుంటారా లెఫ్టిస్ట్ అనేది తీసేసి ఒక రకంగా ఆమె కొన్ని మార్పులు సమాజంలో ఆ రోజులు తీసుకొచ్చారు.
అందుకని ఆమెలో లెఫ్ట్ ఉందని అనుకున్న వాళ్ళు ఉన్నారు. ఆ రోజుల్లో సిపిఐ కూడా ఆయనకు సపో ఆమెకు సపోర్ట్ చేయడంలో కొంత కారణం ఉంది. ఎందుకంటే ఆమె సోవియట్ యూనియన్ పై వైపు ఉన్నారు ఆ రోజుల్లో. సోవియట్ యూనియన్ ఏం చెప్ వాళ్ళ మద్దతు ఉండేది ఆవిడకి, వాళ్ళతో సఖ్యత ఉండేది. అమెరికా అమెరికా వైపు అది ఏమంటామంటే కోల్డ్ వార్ టైము, ఇటు కొందరు అటు కొందరు, అమెరికా వైపు కొన్ని దేశాలు ఉంటే ఇండియా వైపు అదే రష్యా సోవియట్ యూనియన్ వైపు కొన్ని దేశాలు ఉండే. ఆ టైంలో మన దేశం సోవియట్ యూనియన్ వైపు ఉంది, అలీనమని ఎంత చెప్పినప్పటికీ. అప్పుడు ఇందిరాగాంధీ చేసినది ఏమిటంటే ఒక రకంగా అన్నిటినీ అన్ని సంస్థల్ని జాతీయం చేయడం, నేషనలైజ్ చేయటం, బ్యాంకుల్ని, అలాగే అన్ని డిపార్ట్మెంట్స్ని ఇంచుమించు, చివరికి ఆర్టీసీ కూడా అప్పట్లో జాతీయమే. ఈ రకంగా అన్నింటినీ జాతీయం చేసి ప్రభుత్వ నియంత్రణలోకి తీసుకురావటం. ఇది రష్యాలో జరిగేది కూడా ఇంచుమించు అదే. ప్రభుత్వ అది నిజం కమ్యూనిజం కాదు అసలు, అది ఒక రకంగా స్టేట్ క్యాపిటలిజం అని కొంతమంది విమర్శిస్తూ ఉంటారు కూడా. కానీ ఒక అంటే ఇంకా చెప్పాలంటే ఒక సంక్షేమం, ప్రభుత్వమే చాలా సంస్థలు నడపటం, అన్నీ అని కాకపోయినా చాలా సంస్థలు నడిచేవి. ఇది ఇందిరాగాంధీ టైంలో చాలా జరిగాయి. జమీందారీల రద్దు కూడా ఆమె చేసింది. ఈ రకంగా ఆమె చివరికి ఈ ఏంటంటే ఎమర్జెన్సీని విధించింది. ఎమర్జెన్సీని విధించటానికి ఒక రకమైన ఇక్కడ ఫ్యూడల్ శక్తులు తన ఇందిరాగాంధీ మీద దాడి చేయడం కారణం అని కొందరు మిత్రులు, అవధాన రవికుమార్ గారు లాంటి వాళ్ళు కొంతమంది నాతో అంటుంటారు. అది కావచ్చు కూడా. అయితే ఆమె అంత క్రితం సన్యాసులు కొంతమంది గో గోవధ నిషేధం చేయలేదని ఆమె మీద దాడి చేశారు. అవన్నీ మన ఇందిరాగాంధీ టైం గుర్తు తెచ్చుకోవాలి. అప్పుడు ఆమె నిషేధించింది. అప్పుడు అందరినీ కమ్యూనిస్టులని జైల్లో పెట్టింది, అందరినీ సోషలిస్టులని జైల్లో పెట్టింది, ఆర్ఎస్ఎస్ వాళ్ళని జైల్లో పెట్టింది, అందరినీ కూడా జైళ్ళకి పంపి మొత్తంగా ఏమంటే న్యూస్ పేపర్స్ యొక్క అన్నిటి యొక్క హక్కుల్ని తీసేసింది. ఇది గత చరిత్ర. అయితే ఇప్పుడు మనము భయపడుతున్నది ఇలాగా ఒక జాతీయత, జాతీయవాదం, లేకపోతే నేషనల్ ఒక రకమైన సోషలిజం, లేకపోతే సంక్షేమ రాజ్యం నియంతగా మారడం గురించి కాదు. ఇప్పుడు ఒక రకంగా పెట్టుబడిదారీ వ్యవస్థను డైరెక్ట్గా సపోర్ట్ చేసే రైట్ వింగ్ నుంచి ఇది వస్తుంది. వ్యతిరే అదే ఒక రకమైన రైట్ వింగ్ నియంతృత్వం వస్తుంది అనేటటువంటి భయం వస్తుంది. అంటే అప్పుడు లెఫ్ట్ వింగ్ నియంతృత్వం డైరెక్ట్గా చూసాం. అంటే లెఫ్ట్ వింగ్ అని అనకపోయినా ఇందిరాగాంధీ ఒక సంక్షేమ రాజ్యం లేకపోతే అన్నిటి జాతీయం చేసి ప్రభుత్వ అజమాయిషి అన్ని ఎక్కువ సంస్థల మీద పెట్టుకుని ఒక రకంగా సోవియట్ యూనియన్ సపోర్ట్ ఉండి సిపిఐ లాంటి ఒక కమ్యూనిస్ట్ పార్టీ కూడా తన పట్ల, అది పార్లమెంటరీ కమ్యూనిస్ట్ పార్టీ తన పట్ల సపోర్ట్ ఉన్నటువంటి ఒక రాజ్యం అది. దాన్ని రైటిస్టులు కూడా వ్యతిరేకించారు, వాళ్ళు కూడా జైల్లోకి వెళ్ళారు అనేది ఒక కథ. సరే, ఆమె ఓడిపోవడానికి మళ్ళీ రైటిస్టులు కూడా కారణమయ్యారు. జనతా పార్టీ అనే అనేక గుంపులు ఉన్నప్పటికీ జనసంఘ లాంటివి కూడా దాంట్లో చేరాయి. చివరికి ఇందిరాగాంధీ పడిపోవడానికి వీళ్ళందరూ కారణమయ్యారు అప్పుడు. అది ఒక కథ. అయితే ఈనాటి రైటిస్టులు అంటే హిందూ రైటిస్టులు అంటే రైటిస్టులు అని వీళ్ళు ఎందుకంటారంటే వీళ్ళు పూర్తిగా అన్ని ప్రైవేటైజ్ చేసేయాలి, అంతా ప్రైవేట్లోకి వెళ్ళిపోవాలి, అంతా కూడా కొంతమంది అయితే అది క్రోనీ క్యాపిటలిజం అని అంటున్నారు, గుజరాతీ లేకపోతే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతాం. అదొక మొత్తం మీద ఒక మొత్తంగా అన్నింటినీ ప్రైవేటైజేషను లేకపోతే పెట్టుబడిదారీ వ్యవస్థను సపోర్ట్ చేసేటటువంటి వాళ్ళు ఒక నియంతృత్వాన్ని తీసుకురావడం అనేది ఇప్పుడు మనం చూస్తున్నాం. అయితే లెఫ్ట్ నియంతృత్వాన్ని ఎంతో కొంత మొన్న మొన్న వరకు సపోర్ట్ చేశారు. సోవియట్ యూనియన్ పడిపోయేంత వరకు కూడా లెఫ్ట్ నియంతృత్వాన్ని అందరూ సపోర్ట్ చేశారు. స్టాలిన్ గురించి ఉన్న ప్రచారం, స్టాలిన్ చాలా దుర్మార్గాలు చేశాడు, చివరికి రచయితలని అందరినీ నోరు నొక్కేశాడు అనేది అదంతా కూడా దుష్ప్రచారము, బూర్జువా ప్రచారం అనే మాట అంటూ ఉండేవారు. కానీ ఈనాడు కమ్యూనిస్టుల్లో చాలామందిలో పునరాలోచన వచ్చి అది నియంతృత్వమే, అలాంటి నియంతృత్వం అనేది మంచిది కాదు అనే ఆలోచనలు మొదలయ్యాయి. ఇది ఒక రకం. మరి మనం ముస్సోలిని చూసాము, హిట్లర్ని చూసాము. అంటే ఈనాడు హిట్లర్ మనకి దుర్మార్గంగా కనిపించవచ్చు, కానీ అప్పుడు హిట్లర్ని మనం విష్ణువుగా పూజించాము, విష్ణువులా పూజించిన సందర్భాలు ఉన్నాయి. ముస్సోలిని కూడా వీళ్ళందరూ కూడా ఒక రకంగా వాళ్ళ దేశాలను అభివృద్ధి చేస్తున్నారన్న భావనలు కూడా ఉండేవి. ఇప్పుడు నేను ఒక విషయం రెండు ఒక విషయం నాకు ప్రధానంగా ఈ రోజును చెప్పదలుచుకున్నాను. ఏమిటంటే నేతాజీ సుభాష్ చంద్రబోస్ని ఇప్పుడు పైకి తీసుకొస్తున్నారు గాంధీకి బదులు. గాంధీని పక్కన పెట్టడానికి ఇప్పుడు వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఇదివరకు లెఫ్టిస్టులు గాంధీని విమర్శించేవారు తీవ్రంగా, ఇప్పుడు రైటిస్టులు కూడా గాంధీని విమర్శిస్తూ సుభాష్ చంద్రబోస్ని మొన్న డాక్టర్ ముదిగొండ శివప్రసాద్ గారని ఆయన, లేకపోతే ఇంకా రాధామోహన్ దాస్, ఇలాంటి రైటిస్ట్ ఐడియాలజీ కలిగినటువంటి మేధావులు వాళ్ళు ఏమంటున్నారంటే నేతాజీ సుభాష్ చంద్రబోస్ చాలా గొప్పవాడు, ఆయన్ని మూలకి నెట్టేశారు ఈ నెహ్రూ గాంధీ అనేవాళ్ళు కలిసి అని అన్నారు. సరిగ్గా కొన్ని సంవత్సరాల క్రితం పెర్రీ అండర్సన్ అనే ఆయన ఇండియన్ ఐడియాలజీ అనే పుస్తకం రాశాడు. దాన్ని ఇండియాలో దాగిన hindustan అనే పుస్తకంతో హెచ్పిటి వాళ్ళు, హైదరాబాద్ బుక్ ట్రస్ట్ వాళ్ళు హైదరాబాద్ నుంచి, అది చాలా ఫేమస్ లెఫ్టిస్ట్ లేకపోతే ప్రోగ్రెసివ్ పబ్లిషర్స్ వాళ్ళు వాళ్ళు పుస్తకం తీసుకొచ్చారు. దాంట్లో ముందు మాటలు కూడా వాళ్ళు ఏమని రాశారంటే గాంధీ నెహ్రూ చాలా దొంగలు, వాళ్ళు నేతాజీని అంబేద్కర్ని ఎలా మూలకు నెట్టేశారనేది ఈ అన్యాయంగా కుట్రపూరితంగా ఎలా పక్కన నెట్టేశారనేది ఈ పుస్తకం ద్వారా తెలుస్తోంది అన్నారు. సరే, ఇప్పుడు గాంధీని తీవ్రంగా విమర్శించే వాళ్ళలో అరుంధతి రాయ్ కూడా ఉన్నారు. అంటే ఆయన్ని పూర్తిగా ఒక మోసపూరితమైన వ్యక్తిగా చూడటం. ఇది గాంధీ ఇంతమందికి ఎందుకు శత్రువు అయ్యాడు అంటే నియంతృత్వానికి ఆయన ఎన్ని లోపాలను ఎన్నైనా చూపించవచ్చు మనం, ఆయనే నియంత్రణ అంటున్నారు వీళ్ళు. కానీ నియంతృత్వానికి నిజమైన సమాధానంగా ఒక ప్రజాస్వామిక ఆలోచనలకి సింబల్గా గాంధీ ముందుకు వచ్చాడు. ఆయన ఎంతైనా ఆయన ఐడియాలజీ మరి రకరకాలు ఉన్నాయి. ఆయన ఆయన మతవాదిగా వీళ్ళు ముద్ర వేస్తున్నారు, అది వేరే సంగతి. ఆయన నిజంగానే కొన్ని మత విశ్వాసాలను కూడా కలిగి ఉండొచ్చు. కానీ మీరు సావర్కర్లో ఎటువంటి మత విశ్వాసాలు కనబడవు. ఆయన అన్ని ఫక్తు నాస్తికుడుగా కనబడతాడు, ఒకసారి కులాలకు కూడా తీవ్రమైన వ్యతిరేకంగా కనబడతాడు. కానీ ఆయన ఒక నియంతృత్వాన్ని కోరుకున్నాడు సావర్కర్. నేతాజీ కూడా ఆయన ఏమన్నాడంటే ఫాసిజం అండ్ సోషలిజం లేకపోతే కమ్యూనిజం రెండూ కలిసినటువంటి కొత్త సిద్ధాంతం రావాలి అన్నాడు. దాన్ని నెహ్రూ వ్యతిరేకిస్తాడు తీవ్రంగా.
కమ్యూనిజానికి ఫాసిజం నుంచి దారి ఏమీ లేదని. అయితే ఆ ఫాసి తను రాసిన my struggle అనే పుస్తకాన్ని నేతాజీ ముస్సోలినికి ఇచ్చి తీసుకెళ్ళిస్తాడు. అంటే ఈనాడు ముస్సోలిని దగ్గరికి నేతాజీ వెళ్ళడం, అప్పట్లో ముస్సోలిని అంటే వాళ్ళ దేశాలు వాళ్ళు డెవలప్ చేశారు. అంటే సైన్స్ అండ్ టెక్నాలజీలో జర్మనీ కానీ ఇటలీ కానీ మనకంటే చాలా ముందు డెవలప్ అయ్యాయి. వాళ్ళు వాళ్ళ దేశాలలో ఈ టెక్నాలజీని డెవలప్ చేశారు. ఎంతో హింసను వాళ్ళు ఉపయోగించవచ్చు. మోడర్న్ అభివృద్ధి అనేది హింస లేకుండా కొన్ని జాతులు అంతరించకుండా సాధ్యమయ్యేది కాదు. అంటే డెవలప్మెంట్లో ఈ హింస, కొన్ని జాతులు ట్రైబల్స్, కింది స్థాయి వాళ్ళు కొంత నాశనమైన డెవలప్మెంట్ అనేది చూపిస్తారు వాళ్ళు. అంటే టెక్నాలజికల్గా డెవలప్మెంట్, అది ఆ టెక్నాలజికల్ డెవలప్మెంట్ హిట్లర్ టైంలో కూడా బాగా జరిగింది. చివరికి అమెరికా కూడా జర్మనీకి భయపడి అణుబాంబు తయారు చేసుకోవచ్చు. ఆ టెక్నాలజికల్గా వాళ్ళు కొంత దూసుకుపోయారు వాళ్ళు, అది అనుమానం లేదు. అక్కడ అక్కడ సూడో సైన్స్ ఉండొచ్చు. ఆ రకంగా చూస్తే హిట్లర్ స్టాలిన్ హయాంలో కూడా సూడో సైన్స్ చాలా ఉంది, అది వేరే చర్చ. కానీ సైన్స్ని డెవలప్ చేయడం, టెక్నాలజీని డెవలప్, చైనా ఉంది ఈనాడు మనం చూస్తున్నాం, అదొక నియంతృత్వ దేశం. అక్కడ వేరే ప్రత్యర్థి పార్టీ ఉండే అవకాశం లేదు. వాళ్ళ ఇంకా చెప్పాలంటే వాళ్ళవైనటువంటి సోషల్ మీడియాను వాళ్ళు డెవలప్ చేసుకున్నారు. ఎవరు నోరెత్తడానికి లేదు, ఎవరు నోరెత్తారో వాళ్ళని తొక్కేశారు, అది కూడా మనకు తెలుసు. అయితే అక్కడ ఒక రకమైన డెవలప్మెంట్ కనిపిస్తుంది. కానీ హిందుత్వ ఎంత నియంతృత్వాన్ని తీసుకొచ్చినా ఆ నియంతృత్వం వలన ఎటువంటి డెవలప్మెంట్ కనపడకపోవడం వలన ఈనాడు ఎవరూ కూడా దాన్ని ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ని సపోర్ట్ చేయట్లేదేమో అనే అనుమానం కలుగుతుంది. అంటే నియంతృత్వాన్ని జనం లైక్ చేస్తారు, అటు స్టైలిస్టులు కానీ ఇటు రైట్ కానీ లెఫ్ట్ కానీ. అప్పుడు నేతాజీ ఏమన్నాడు, ఒక పాతిక సంవత్సరాల పాటు డిక్టేటర్షిప్ ఇండియాలో ఉండాలన్నాడు. మనం ఇప్పుడు నేతాజీని కానీ ఆశ్చర్యకరంగా ఈ వీళ్ళు కూడా ఈ హైదరాబాద్ బుక్ ట్రస్ట్ వాళ్ళ పుస్తకంలో కూడా అదే ఆయన నేతాజీని ఆకాశానికి ఎత్తాలంటున్నారు. అయితే గాంధీ యొక్క ప్రత్యేకత లేకపోతే ఆయన అనుసరించిన నెహ్రూజీ వీళ్ళ వీళ్ళ యొక్క ప్రత్యేకత ఏంటంటే కలోనియలిజాన్ని ఒక ఒక వాళ్ళు ఒక ఎగ్జాంపుల్గా తీసుకోలేదు. అంటే కలోనియలిస్టులు కూడా చాలా నియంతృత్వంతోనే ప్రపంచాన్ని ఏలగలిగారు. కనుక నియంతృత్వం అనేది కానీ హింస కానీ ఒక మనకి సరైనది కాదు. మనం ఒక ప్రజాస్వామిక దృక్పథాన్ని కలిగి ఉండాలి. ఇటువంటి ప్రజాస్వామిక దృక్పథం ఈ బహుళత్వం వల్ల భారతదేశంలో సాధ్యమైందని వాళ్ళు వాదించారు. అంటే ఇక్కడ అనేక సంస్కృతులు కలిసి ఉన్నాయి. ఒక సంస్కృతి ఇదే అని నిర్ధారించడం కష్టం. ఇప్పుడు ఈశ్వరాల తేరినామన్నాడని గాంధీని నిందిస్తారు, కానీ షిరిడి సాయిబాబా లాంటి పూజలు ఉన్నాయి కదా, అలాగే మా వెంకటేశ్వర స్వామి బీబీ నాంచారిని పెళ్లి చేసుకున్న కథలు ఉన్నాయి కదా. అందుకని ఈ బహుళత్వం ఎంత బహుళత్వం అంటే ఇండియాలో ఆ బహుళత్వాన్ని కుదించడం సాధ్యం కాదు. అందుకని జాతీయవాదం కుదింపే కొంత ఉంటుంది. ఆ కుదింపుని తగ్గించడానికి చాలా వరకు గాంధీ లాంటి వాళ్ళు ప్రయత్నించారు. గాంధీ యొక్క ప్రత్యేకత అది. ఆయన మతపరమైన సింబల్స్ను వాడి ఉండొచ్చు, కానీ మతపరమైన సింబల్స్ను వాడని సావర్కర్ కంటే తీసుకుంటే, ఆయనతో పోల్చుకుంటే ఎక్కువ ప్రజాస్వామికవాదిగా గాంధీ కనపడతాడు. ఎందుకు కనపడతాడు అనేది మనం ఆలోచించాలి. ఈ హెచ్బిటీ లాంటి సంస్థలు, ఇలాంటి చెత్త పుస్తకాలను ప్రచురించేటటువంటి సంస్థలు కూడా పునరాలోచించాలి. ఎందుకంటే మీరు నేతాజీ అని ఎందుకని లెఫ్ట్ అండ్ రైట్ నేతాజీ అంటున్నారు అనేది ఒకసారి పునరాలోచించాలి. ఎందుకంటే మన ప్రోగ్రెస్ పేరుతో వచ్చే నియంతృత్వాన్ని ఆపడం కష్టం. ఇప్పుడు ప్రోగ్రెస్ పేరుతో నియంతృత్వాన్ని ఇంతకాలం సపోర్ట్ చేస్తూ రావడం వల్ల ఈనాటి రైటిస్ట్ వాళ్ళు ఇంతగా బలపడడానికి కారణమై ఉండొచ్చు. మనం పునః మనని మనం ఆత్మవిమర్శ అనే పదం ఉంది కదా, అది కూడా అది కూడా చేసుకోవాలి. ఆ నియంతృత్వం అనేది ఆకాశం నుంచి ఊడిపడలేదు. యూజీ కృష్ణమూర్తి అంటాడు, థాట్ is fascist అంటే అంటే మానవ ఆలోచనే ఫాసిజంతో కూడుకునే ఉంది అని మనం ఆలోచించాలి. మన ఆలోచనలోనే ఎంతో ఫాసిజానికి మూలాలు దొరుకుతాయి. ఫాసిజం ఎక్కడి నుంచో ఆకాశం నుంచి ఊడిపడదు. మనం మొన్న మొన్న వరకు రకరకాల రూపంలో ఫాసిజాన్ని, నియంతృత్వాన్ని సపోర్ట్ చేస్తూ వచ్చామనేది హిస్టరీ చెప్తుంది. నేను చెప్పినట్టు రైటిస్టులు కానీ లెఫ్టిస్టులు కానీ అందరూ కూడా వాళ్ళ పదాలు వేరు. ఎవరి ఎవరి ఫాసిజం, ఎవరి నియంతృత్వం వాళ్ళకి ముద్దు, అది నియంతృత్వంలా కనపడుతుంది. స్టాలిన్ నియంత కాదు అంటాం. అయితే ఎక్కడైనా సరే ప్రత్యర్థి ఆలోచనలను అణచడం ద్వారా ఆయా దేశాలు ఎదిగాయి. అయితే అది దానిలో డెవలప్మెంట్ వచ్చింది. ప్రత్యర్థిని మాట్లాడిన ఇప్పుడు ఫరీద్ జకారియా అని ఆయన పోస్ట్ అమెరికన్ వరల్డ్ అని ఒక పుస్తకం రాశాడు. ఆయన చైనా గురించి రాసింది ఒకటి నాకు బాగా గుర్తుంది. అదేమిటంటే ఒక పెట్టుబడిదారు చైనా ఆఫీసర్ దగ్గరికి వెళతాడు. ఆయన ఒక ఫ్యాక్టరీ స్థాపించాలి. స్థాపించాలి ఎక్కడ స్థాపించమంటారు? ఒక ప్లేస్కి తీసుకెళ్ళి చూపిస్తారు. అక్కడంతా జనాలు ఉంటారు, చాలా ఇళ్ళు ఉంటాయి, ఏవో షాపులు ఉంటాయి. ఇక్కడ ఎలా స్థాపిస్తామంటే ఇక్కడ జనాలు ఉన్నారు కదా, ఆ గొడవ అంతా మీకు అనవసరం అంటాడు. ఎందుకంటే మర్నాటికి అక్కడ వచ్చేప్పటికి ఆ ఇళ్ళు ఏమి ఉండవు, తీసేస్తారు. ఎవడు జెండా పట్టేవాడు కూడా ఉండడు అక్కడ. ఎందుకని ప్రత్యర్థి పార్టీ లేదు అక్కడ, మీడియా ఒప్పుకోదు, ఎక్కడ నోరెత్తడానికి లేదు, వెళ్ళిపోంటే వెళ్ళిపోవడమే. ఈ ఈ పరిస్థితి వలన కొన్ని దేశాలు నిజంగా డెవలప్ కాగలుగుతాయి కూడా టెక్నాలజికల్గా కానీ ఏది కానీ. అయితే మన దేశము ఈ చుట్టుపక్కల ఉన్న అనేక దేశాలతో పోలిస్తే కొంతవరకైనా ప్రజాస్వామ్యాన్ని నిలుపుకుందంటే ఇక్కడ బహుళత్వం కారణమని చెప్పచ్చు. అయితే దీని లోపాలు లేవని కాదు, ఇక్కడ ఏమీ లోపాలు లేవని కాదు. ఇక్కడ వ్యవస్థల పేరుతోనే వ్యవస్థల్ని అంటే లోపల లోపల నుంచి దొల్చేయడం వ్యవస్థలు అనేది జరుగుతుంది, ఇప్పటికీ జరుగుతుంది. గతంలోనూ జరిగింది కాంగ్రెస్ టైంలో, ఇంకా బీజేపీ టైంలో ఇంకా ఎక్కువ జరుగుతుందని విమర్శలు వస్తున్నాయి. కనుక వ్యవ ప్రజాస్వామ్యం అనే పేరు పైకి ఉండి లోపల దొల్చేయడం అనేది జరగచ్చు. కానీ కనీసం ప్రజాస్వామ్యం అనేది కొంతైనా ఇక్కడ ప్రత్యర్థి అంటే పార్టీలు రెండు మూడు పార్టీలు ఉండటం లేకపోతే మాట్లాడడం కొంతైనా ఉంటుంది, అది కూడా లేదు కదా అక్కడ. కానీ అలాంటి చోట్ల డెవలప్మెంట్ సాధ్యం కావచ్చు, నేను కాదంటలేదు. ఇప్పుడు ఉదాహరణకి భారతదేశం గురించి విమర్శ అదే కదా, కొత్త రాదు పాతది కూడా దాని వెంట ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే బహుళత్వం అంటే అదే. కానీ మనం బహుళత్వాన్ని దాటి ప్రజాస్వామ్యాన్ని మరుగుపరుచుకుని నియంతృత్వం వైపు వెళ్ళగలమా? నియంతృత్వంలో నిజంగా డెవలప్మెంట్ ఉంటే అటు వెళ్ళగలమా అంటే నాకు అనుమానమే. మన మనస్తత్వంలోనే, మన కల్చర్లోనే అటువంటిది ఒక సంభాషణ, చర్చ లేకపోతే దానికి సంబంధించింది ఉంది. అందుకని మనం చైనాలాగా మరొక దానిలోకి మారలేకపోవచ్చు. అందుకని నియంతృత్వం ఇక్కడ నేను బలపడుతుందని అనుకోను. ఎందుకంటే ఇక్కడ కల్చరల్ డిఫరెన్స్ వల్ల, ఇక్కడ కల్చరల్ బహుళత్వం ఇక్కడ ఉన్నట్టుగా ఎక్కడ లేకపోవడం వల్ల నేను అనుకోవటం అది. దాన్ని గాంధీ ప్రతిబింబిస్తారు కానీ నేతాజీ వాళ్ళు ప్రతిబింబించరు, అంబేద్కర్ కూడా ప్రతి ఎందుకంటే వాళ్ళందరూ ఒక రకంగా కలోనియలిజం పట్ల ఆసక్తి కలిగిన వాళ్ళు. కలోనియలిజం అనేది ఒక రకమైన హింస ద్వారా లేకపోతే అణచివేత ద్వారా దాని ఫిలాసఫీలోనే అది ఉంది. అంటే తాము సుపీరియర్ అనేటటువంటి కల్చర్ అనేది ఉంది. ఈ కల్చర్స్ అన్నీ వెనకబడినవనే భావన కూడా దానికుంది. అటువంటిది లేదు భారతదేశంలో. వెనకబడినా ముందుబడినా అని ఎంత లేదన్నా ఎన్ని లోపాలున్నా అంతర్గతంగా ఒక సామ్యం కనపడుతుంది. దర్గాకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఈ ఈ అంటే బహుళత్వం ఉంది, పరస్పర సంభాషణ ఉంటుంది. ఇటు ఇటువంటి రిచ్ కల్చర్ని నియంతృత్వంలోకి జార్చటం అనేది కష్టం కావచ్చు. ఎందుకంటే దా దానికి నేను అనుకోవటం గాంధీ గాంధీ జాతీయవాదం అది ఎన్ని లోపాలు కలిగినప్పటికీ అది ఒక ప్రజాస్వామిక దృక్పథాన్ని కలిగి ఉంది. అది ఏ సావర్కర్దో అయితే లేకపోతే నేతాజీదో అయితే మనం నియంతృత్వం వచ్చేది. అటువంటి నియంతృత్వం ఇక్కడ సాధ్యం కాకపోవచ్చని నేను అనుకుంటున్నాను. ఎప్పటికీ సాధ్యం కాదు కూడా.